Hello everyone, welcome to J M Studies. ఈ వీడియోలో మనం వరల్డ్ జాగ్రఫీకి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ previyas bits discuss చేద్దాం. ఓకే, ఫస్ట్ వన్ చూద్దాం. నికోలస్ కోపర్నికస్ పదహారవ శతాబ్దపు. కరెక్ట్ ఆన్సర్ ఖగోళ శాస్త్రజ్ఞుడు. సెకండ్ క్వశ్చన్, బ్లూ మూన్ అంటే ఏమిటి? కరెక్ట్ ఆన్సర్ ఒకే నెలలోని వచ్చే రెండవ పౌర్ణమి చంద్రుడు. థర్డ్ క్వశ్చన్, ఈ క్రింది గ్రహాలలో దేనికి భారతీయ నామం యముడు అని ఉంది? Correct answer Pluto. Fourth question, చంద్రుని కాంతి భూమిని చేరేందుకు ఎంత సమయం పడుతుంది? కరెక్ట్ ఆన్సర్ ఒక సెకెను. ఫిఫ్త్ క్వశ్చన్, సూర్యునిలో శక్తికి మూలాధారం? కరెక్ట్ ఆన్సర్ న్యూక్లియర్ సంలీనం. సిక్స్త్ క్వశ్చన్, ఆకాశంలో నీలిరంగుకు కారణం? కరెక్ట్ ఆన్సర్ కాంతి పరిక్షేపణం. సెవెంత్ క్వశ్చన్, సూర్యుని లోపల మండుతున్న ఇంధనం? కరెక్ట్ ఆన్సర్ ఓదాజని. ఎయిత్ క్వశ్చన్, అతి తక్కువ వ్యాస పరిమాణం గల గ్రహం? కరెక్ట్ ఆన్సర్ బుధుడు. నైన్త్ క్వశ్చన్, చంద్రమాన మాసంలో ఎన్ని రోజులు ఉంటాయి? కరెక్ట్ ఆన్సర్ ఇరవై తొమ్మిది రోజులు. టెన్త్ క్వశ్చన్, మనము ఏ నక్షత్ర కూటమికి చెందినవారము? కరెక్ట్ ఆన్సర్ పాలపుంత. లెవెన్త్ క్వశ్చన్, సూర్యుని వెలుతురు భూమికి చేరటానికి ఎంత సమయం పడుతుంది? కరెక్ట్ ఆన్సర్ ఎనిమిది నిమిషాలు. ట్వెల్త్ క్వశ్చన్, రోదసి యాత్రికునికి బయట ఉన్న రోదసి ఎలా కనిపిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ నల్లగా. థర్టీన్త్ క్వశ్చన్, సూర్యునిలో అపారమైన శక్తి ఉద్భవించడానికి కారణభూతమైన ప్రక్రియ?
కరెక్ట్ ఆన్సర్ అణు ఏకీభవనం. ఫోర్టీన్త్ క్వశ్చన్, సూర్యుని దగ్గరగా ఉన్న గ్రహం? కరెక్ట్ ఆన్సర్ శుక్రుడు. ఫిఫ్టీన్త్ క్వశ్చన్, కాంతి సంవత్సరం అంటే దేనిని సూచిస్తుంది? కరెక్ట్ ఆన్సర్ దూరము. సిక్స్టీన్త్ క్వశ్చన్, పద్నాలుగు వందల యాభై ఐదు, పదిహేను వందల ముప్పై ఒకటి, పదహారు వందల ఏడు, పదహారు వందల ఎనభై రెండులో జరిగిన సంఘటన? కరెక్ట్ ఆన్సర్ తోకచుక్క కనిపించింది. సెవెంటీన్త్ క్వశ్చన్, బిగ్ బ్యాంగ్ సిద్ధాంతం చెప్పినది? కరెక్ట్ ఆన్సర్ విశ్వం ఎట్లు ఏర్పడింది అనే విషయం. ఎయిటీన్త్ క్వశ్చన్, భూ వాతావరణాన్ని వేడిపరిచే కిరణ ప్రసారం ఎక్కడ నుండి వస్తుంది? కరెక్ట్ ఆన్సర్ సూర్యుడు. నైన్టీన్త్ క్వశ్చన్, చంద్రునిపై మొదట కాలు మోపిన వారు? Correct answer Neil Armstrong. Twentieth question, సౌరమండల వ్యవస్థలో భూమి ఒక? కరెక్ట్ ఆన్సర్ గ్రహము. ట్వంటీ వన్త్ క్వశ్చన్, అతిపెద్ద పరిమాణం గల గ్రహం? కరెక్ట్ ఆన్సర్ గురుడు. ట్వంటీ టూ క్వశ్చన్, క్రింది వానిలో బాహ్య గ్రహం కానిది? అంగారకుడు. ట్వంటీ థర్డ్ క్వశ్చన్, సూర్యునిలో ఉన్న ప్రధాన వాయువు? Correct answer hydrogen. Twenty fourth question, సూర్యగ్రహణ సమయంలో మాత్రమే కనబడే సూర్యుని పొరలు? Correct answer corona. Twenty fifth question, అత్యధిక పరిభ్రమణం కాలం గల గ్రహం? Correct answer Neptune. Twenty sixth question, అత్యల్ప పరిభ్రమణ కాలం గల గ్రహం?
బుధుడు. ట్వంటీ సెవెంత్ క్వశ్చన్, పాలపుంత తరువాత మనకు అత్యంత దగ్గరలో ఉన్న galaxy? Correct answer Andromeda. Twenty eighth question, చంద్రుని గురుత్వాకర్షణ శక్తి భూమి గురుత్వాకర్షణ శక్తులు ఎంత ఉంటుంది? కరెక్ట్ ఆన్సర్ ఒకటి బై ఆరవ వంతు. ట్వంటీ నైన్త్ క్వశ్చన్, సౌర కుటుంబంలోకెల్లా అతిపెద్ద ఉపగ్రహమైన గనీమేడ దేని చుట్టూ పరిభ్రమిస్తుంది? Correct answer Brihaspati. Thirty question, ధ్రువ నక్షత్రాన్ని ఈ క్రింది వానిలో సారీ అండి ధ్రువ నక్షత్రాన్ని ఈ క్రింది వాని సహాయంతో తెలుసుకోవచ్చు. కరెక్ట్ ఆన్సర్ సప్తర్షి మండలం. థర్టీ వన్ క్వశ్చన్, గ్రహాల రాజు అని ఈ క్రింది వానిలో ఏ గ్రహాన్ని అంటారు? కరెక్ట్ ఆన్సర్ గురుగ్రహం. థర్టీ టూ క్వశ్చన్, తారాగణంలో అతిపెద్దది? Correct answer Hydra. Thirty three question, భూమిపై ఎంత పగటి కాలం ఉంటుందో అంతే పగటి కాలాన్ని కలిగిన గ్రహం? కరెక్ట్ ఆన్సర్ అంగారకుడు. థర్టీ ఫోర్త్ క్వశ్చన్, భూమి నుండి కనబడే చంద్రుని ఉపరితల భాగం ఎంత? కరెక్ట్ ఆన్సర్ సుమారు యాభై శాతం. థర్టీ ఫిఫ్త్ క్వశ్చన్, సౌర కుటుంబమును కనుగొన్న శాస్త్రవేత్త? Correct answer Copernicus. Thirty sixth question, సూర్యునిలో గల ప్రధాన వాయువు అయిన హైడ్రోజన్ వాటా? కరెక్ట్ ఆన్సర్ డెబ్బై ఒక శాతం. థర్టీ సెవెంత్ క్వశ్చన్, తన కక్షకు తొంభై ఎనిమిది డిగ్రీల కోణంలో ఒకవైపు వంగిన గ్రహం? Correct answer Uranus. Thirty eighth question, ఆత్మభ్రమణం పరిభ్రమణ కాలాలు సమానం గల గ్రహం? కరెక్ట్ ఆన్సర్ బుధుడు. థర్టీ నైన్త్ క్వశ్చన్, చంద్ర ఉపగ్రహం యొక్క ఆత్మభ్రమణ కాలం?
కరెక్ట్ ఆన్సర్ ఇరవై ఏడు రోజులు. ఫార్టీ క్వశ్చన్, షూటింగ్ స్టార్స్ అని వీటిని పిలుస్తారు. కరెక్ట్ ఆన్సర్ ఉల్కలు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి.